నమస్తే, welcome to V S ninety nine news. Medchal జిల్లా కీసర మండల కేంద్రంలోని కేబీఆర్ ఫంక్షన్ హాల్లో మల్కాజ్గిరి పార్లమెంటు ఉమ్మడి కీసర మండల కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి, మైనంపల్లి హనుమంతరావు, మేడ్చల్ ఇన్ఛార్జి తోటకూర జంగయ్య పాల్గొన్నారు. బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన కీసర ఎంపీటీసీ నారాయణ శర్మ వారి అనుచరులతో పార్టీలో చేరారు. ఈ సందర్భంగా సునీతా మహేందర్ రెడ్డి మాట్లాడుతూ కార్యకర్తలందరూ సమన్వయంతో పనిచేసి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని అన్నారు. అందరూ కలిసికట్టుగా ఉండి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని తెలిపారు.
గౌరవనీయులు జగయ్య యాదవ్ గారు, అదేవిధంగా
నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్నటువంటి ప్రాణస్నాయ సమానమైనటువంటి కార్యకర్తలకు అభినందనలు. మా దమ్మాయిగూడ మున్సిపాలిటీకి సంబంధించి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మేము మూడు మూడు వేల ఓట్లు మైనస్లో ఉన్నాం.
సోదరిమణి జిల్లా పరిషత్ చైర్మన్ పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా అబ్జర్వర్ పెద్దలు గౌరవనీయులు సుధీర్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ మా పెద్దన్న పట్నం మహేందర్ రెడ్డి అన్న గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు మా అన్న హరివర్ధన్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా జడ్పీ చంద్రారెడ్డి గారు, రాష్ట్ర నాయకులు ఎప్పుడు అందరికీ అందుబాటులో ఉంటాడు మన అక్క ప్రభాకర్ గౌడ్ గారు, పార్టీ అధ్యక్షులు ఉమ్మడి మండల పార్టీ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు కృష్ణ యాదవ్ అన్న గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ సోదరిమణి విజయారెడ్డి గారు, మా పెద్దన్న ఫోన్ మాట్లాడుతుంటూ చూడలేదు.
రెండు రెండు నియోజకవర్గాలు ఓడిపోయిండు ఆయన ఎమ్మెల్యేగా. అక్కడ కరీంనగర్కి వచ్చి ఇక్కడ మాట్లాడుతుండు. ఇంకో ఆయన వరంగల్, ఆయన లక్ష్మారెడ్డి అక్కడ ఉప్పల్ ఉన్నటువంటి వ్యక్తి, మీ అందరికీ తెలుసో లేదో వరంగల్ ఆయన. వరంగల్కి వచ్చి ఇక్కడ మన గురించి మాట్లాడుతుంటే రేపు పదమూడు తారీఖు తర్వాత చూస్తాం మేము ఎవరెవరు ఏం సంగతి, ఎవరు నాన్ లోకలు, ఎవరెవరు ఎట్లుంటారు కూడా చూసి దాన్ని అంతు కూడా తెలుస్తాం బిడ్డ. ఏదో కేటీఆర్ గారు నిన్న మాట్లాడతాడు, మేమేమో మరి ఎమ్మెల్యేగా మంత్రులుగా మేము పంపించినాం అని ఇలా ఏదైతే మరి వారు ఏదైతే మాట్లాడేటప్పుడు మరి మీ అందరూ కూడా విన్నారు కాబట్టి రేపు పదమూడు ఎలక్షన్ తర్వాత ఎవరైందో కూడా చూపించే మరి కేటీఆర్కు సవాల్ కూడా చెప్తున్నా బిడ్డ, మేమేందో కూడా మీకు చూపిస్తాం బిడ్డ. మేము మీరు అనవసరంగా ఏదైతే మొన్న మాట్లాడినో అది మర్చిపోయేది కాదు.
సోదరు కూడా చెప్పింది, ఎలక్షన్ తర్వాత దాని సంగతి కూడా తెలుస్తాం. ఎవరైతే డమ్మి క్యాండిడేట్ ఉన్నాడో లక్ష్మారెడ్డి డమ్మి క్యాండిడేట్. మరి నిజంగా మొగడైతే మరి ఇక్కడ మంత్రిగా చేసినటువంటి మల్లారెడ్డి గారి కొడుకు మన బ-, బద్దారెడ్డి గారు ఉండే కదా, మరి ఎందుకు వారిపోయిండు ఆయన? ఆయన క్యాండిడేట్ నిలబడాలి కదా, మరి మంచి మంచి వాళ్ళని క్యాండిడేట్ తెచ్చి నిలబడాలి కదా. మరి ఎక్కడ కూడా క్యాండిడేట్ లేక డమ్మీ క్యాండిడేట్ తీసుకొచ్చి మమ్మల్ని డమ్మీ అంటే బిడ్డ చూసి ఊరుకునేది లేదు. ఏదో ఎలక్షన్ అని చెప్పి మేము తక్కువ మాట్లాడుతున్నాం. ఎలక్షన్ తర్వాత మేము అందరూ కూడా చూపిస్తాం. మీరందరూ కూడా దయచేసి మీ అందరూ కూడా పెద్ద మేరతో గెలిపించాలి. ఈ ఎలక్షన్ తర్వాత మళ్ళీ అన్ని కూడా లోకల్గా ఎలక్షన్లు వస్తాయి, మీకు కూడా జడ్పీటీసీలు వస్తాయి, మండలాల్లో మండలాల జడ్పీ చైర్మన్ వస్తది, మరి కార్పొరేట్ ఎలక్షన్ వస్తాయి. కాబట్టి మీ అందరూ కూడా కష్టపడి పనిచేయండి. ఎవరెవరు ఎక్కడెక్కడ ఎట్లెట్లా పనిచేస్తారు కూడా మరి మీ గురించి కూడా, ఎందుకంటే ఒక జడ్పీ ఇక్కడ ఎంపీ గురించి కాదు, మీకు కూడా అవసరం. కాబట్టి దయచేసి ఎవరి ప్రాంతాల్లో వాళ్ళు కష్టపడి పనిచేయండి. మరి ఎంపీగా గెలిచిన తర్వాత కూడా మేము కూడా అందుబాటులో ఉంటాం. ఎమ్మెల్సీగా నేను కూడా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, మరి రెండు సార్లు ఆరు సార్లు మరి మరి రంగారెడ్డి జిల్లా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఉన్నాం. మన బీఆర్
కష్టపడుతూ ఇబ్బందుల పాలవుతూ ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీతోని కొన్ని ఇబ్బందులు ఎదుర్కొని కేసులు కూడా అనుభవించినటువంటి పరిస్థితి ఉంది. కానీ మీ కష్ట ఫలితం వల్ల, రేవంత్ రెడ్డి గారిని గతంలో ఇక్కడ గెలిపించడం వల్ల అడిగే గుర్తుండాలనే ఆలోచన మేరకు ఆనాడు రేవంత్ రెడ్డిని పార్లమెంటుకు పంపితే, మీరు పార్లమెంటు పంపిన అవకాశాన్ని అందిపుచ్చుకొని కాంగ్రెస్ పార్టీ అధినేత సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఆశీస్సులతో పిసిసి అధ్యక్షుడైన తర్వాత ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఒక దిశగా తీసుకొచ్చేటువంటి అవకాశం కలుగజేసినటువంటి సోనియా గాంధీకి ఈ సందర్భంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. పిసిసి అధ్యక్షుడైన తర్వాత మరి అనేక ఇబ్బందులు పడి ఎన్నో కేసులు, సుమారు నూట యాభై కేసులు టీఆర్ఎస్ పార్టీ రేవంత్ రెడ్డి గారిపై పెట్టింది. ఆయన అఫిడవిట్లో రాతా ఉన్నా కూడా వినటువంటి పరిస్థితిలో కోర్టు పోయి కోర్టు నుంచి డైరెక్షన్ తెచ్చుకొని ఎన్ని కేసులు అనేది మరి ఆనాడు తీసుకుని అమలు పెట్టేయడం జరిగింది. ఆ విధంగా అనేక ఇబ్బందులు పెట్టినప్పటికీ మరి ఏమాత్రం కూడా వెనుక పోకుండా కాంగ్రెస్ పార్టీ ముందుంచేదానికి ప్రయత్నం చేసి ఇవాళ అధికారంలో రావడానికి నాంది పలికినటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనందరం ఈనాడు పనిచేస్తా ఉన్నాం. కానీ అనివార్య కారణాల వలన హైదరాబాద్ పరిసర ప్రాంతంలో మనం గెలవలేకపోయినాం. కొన్ని కారణాలు, బలమైన కారణాలు మైనార్టీ సోదరులు మనకి ఇవ్వలేదు. మరి సెటిలర్స్ ఉన్నటువంటి వారు వేయలేదు, బిల్డర్స్ ఉన్నటువంటి వారు వేయలేదు. అందువల్ల మనం ఓడిపోయినాం. మనమైనా దగ్గర నుంచి కూడా ఓడిపోయినాం ముప్పై ముప్పై రెండు వేల మైనార్టీతో. కానీ ఈ మల్కాజ్గిరి పార్లమెంటుకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. రెండు వేల తొమ్మిదిలో ఈ మల్కాజ్గిరి పార్లమెంటు ఏర్పాటైతే ఆనాడు సర్వే సత్యనారాయణ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి కేంద్ర మంత్రి అయినాడు.
తర్వాత రెండు వేల పద్నాలుగులో మరి ఈనాటి మన శాసనసభ్యులు మల్లారెడ్డి గారు గెలిచి వారు మంత్రి నాడు ఎమ్మెల్యేగా, ఎంపీగా, తర్వాత ఈ మల్కాజ్గిరి పార్లమెంట్ ఆయన గెలిచింది కాబట్టి ఇక్కడ మన ప్రాంతంలో మంత్రి అయినాడు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో రేవంత్ రెడ్డి గారు గెలిస్తే వారు కూడా మన ముఖ్యమంత్రి అయినారు. అంటే దానికి ప్రాముఖ్యత ఉంది. రేపు సునీతా మహేందర్ రెడ్డి గారు గెలిపించినట్టయితే చాలా మంది మూడు ప్రభుత్వంలో వస్తుంది, మూడే ప్రధానమంత్రి అవుతుందని నేను వేదిక చెప్తున్నా. మన ఇండియా కూటమి కానీ ఎన్డీఏ కూటమి కానీ నెక్ టు నెక్ ఉంటుంది. ఎవరు ప్రధానమంత్రి అవుతారనేది ఆలోచన వరకు మనం ఆలోచన చేస్తే జోడో యాత్ర చేసి ఈ ప్రజల మనోభావాలను, ప్రజల ఆత్మధైర్యాన్ని పెంచినటువంటి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. తప్పకుండా మరి ఇండియా గవర్నమెంట్ ఏర్పడుతుంది. ఒక ఉత్తరప్రదేశ్ ఐదు సీట్లు ఎక్కువ వస్తున్నాయి, కానీ అదే బీహార్లో పది సీట్లు ఇండియా కూటమిలో వస్తా ఉంది. ఎక్కడ చూసినా ఒక గుజరాత్ లో ఒక ఐదు సీట్లు వాళ్ళకి ఎక్కువ వస్తాయి, మరి ప- పది సీట్లు వాళ్ళకి వస్తే పద్దెనిమిది సీట్లు వాళ్ళకి వచ్చే పరిస్థితి. కానీ సౌత్ ఇండియాలో కూడా వాళ్ళ ప్ర- ప్రభావాన్ని పదిహేను సీట్ల కంటే కూడా నూట యాభై ఎనిమిది సీట్లు ఉన్నటువంటి మరి సౌత్ ఇండియాలో వాళ్ళకి పదిహేను సీట్ల కంటే కూడా ఎక్కువ. ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ, ఎన్డీఏ, ఇండియా కూటమి తప్పకుండా అధికారంలోకి వస్తుంది. అధికారంలోకి వస్తే మన ప్రాంత పార్లమెంట్ సభ్యులుగా ఈ మల్కాజ్గిరి పార్లమెంట్ ఉండేటువంటి ఆలోచన విధానంతో ఇక్కడ ఎవరు గెలిచినా మంత్రులు, ముఖ్యమంత్రులు, కేంద్రంలో ఉండేటువంటి అవకాశం ఉన్నాయి. ఆ విధంగా సునీతమ్మ గౌడ గారికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా మనం చేస్తాను. మనం గెలుపు కోసం చేసే ప్రయత్నాలు ఒకటి రెండు విషయాలు చెప్పక తప్పదు. మనకు ముఖ్యమంత్రి గారు ఆనాడు మహేశ్వరం కూడా సభలో సోనియా గాంధీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఈ విధంగా అమలు చేసిన ఒకసారి మనం ఇంటికి ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. ఐదు గ్యారంటీలు ఆల్రెడీ ఇంప్లిమెంట్ అయ్యాయి. ఆరో గ్యారంటీ స్త్రీలకు ఇచ్చేటువంటి ఇరవై ఐదు వందల రూపాయలు.